నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ సొరకాయతో, సొరకాయ అలాగే పచ్చిశనగపప్పు కర్రీ. సొరకాయ అనగానే ఎక్కువగా పులుసు పెడతాం, లేదంటే పాలు పోసి వండుతాం. కానీ ఈ విధంగా పచ్చిశనగపప్పుతో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మరి బంగాళదుంప శనగపప్పు కర్రీ కన్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకే కాదు, చపాతీ పుల్కా కాంబినేషన్తో కూడా ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. చక్కగా రైస్లోనూ కలుస్తుంది, చపాతీ పుల్కాలోకి డిప్ చేసుకోవడానికి కూడా సూపర్ కాంబినేషన్. ఈరోజైతే ఇక్కడ సొరకాయ అలాగే పచ్చిశనగపప్పు కర్రీ కోసమండి. ఇక్కడ నేను సొరకాయ తీసుకున్నాను. ఇక్కడ 350 గ్రామ్స్ వరకు ఉన్న ముక్క కట్ చేసుకొని తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీనిలోకి వచ్చేసి పచ్చిశనగపప్పు ఒక పావు కప్పు వరకు 3 గంటల పాటు నానబెట్టుకున్నానండి. శనగపప్పు మనకి ఇలా బద్దగా అయిపోవాలి. ఇలా వచ్చే వరకు 2-3 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు తీసుకున్నాను. ఉల్లిపాయ మీడియం సైజుది ఒకటి, పచ్చిమిరపకాయలు 2 తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను, 3 టేబుల్ స్పూన్స్ వరకు. ఆయిల్ కాగిన వెంటనే తాలింపు గింజలు మొత్తం వేసేసుకున్నాను. ఇక్కడ తాలింపు అంతా చిటపటమనేటప్పుడే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ 3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయింది. ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలండి, ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది అప్పటికప్పుడు నూరుకున్న పేస్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను కొద్దిగా కచ్చాబచ్చాగా దంచి వేసుకున్నాను ఇందులోకి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది అనుకున్నప్పుడే ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, అలాగే నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసేసుకుంటున్నాను. అలాగే ఉప్పు, పసుపు, దీంతో పాటుగా కారం కూడా ఒక స్పూన్ వేసేసుకుంటున్నాను. మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను. సొరకాయ ముక్కల్లోంచి నీరంతా కూడా రావాలి మనకి. సొరకాయ ముక్క కొంచెం మెత్తబెడితే ఇందులోకి గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చు.
మూత తీస్తున్నానండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇక్కడ ఇందులోకి కొంచెంగా కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ధనియాల పొడి, దీంతో పాటుగా కొంచెం గరం మసాలా కూడా. ఇక్కడ సొరకాయ ముక్క అయితే నాకు 60% అయితే ఉడికిపోయింది. ఇందులోకి కొంచెంగా వాటర్ వేస్తున్నాను నేను. మూత పెట్టేసి ఉంచుతున్నాను ఇంకొక 5 నిమిషాల పాటు. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ వేసిన నీరంతా దగ్గరగా వచ్చింది చూడండి. ఇలా ఉంటే రైస్లోకి బాగా కలుస్తుంది అని చెప్పేసి కొంచెంగా నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నాను. సొరకాయ ముక్క కూడా కంప్లీట్గా ఉడికిపోయింది. చివరిగా అయితే ఇందులోకి నేను కొంచెంగా మెంతి చామన్ పౌడర్ లాగా చేసి వేస్తున్నాను. కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. నేను కొత్తిమీర ప్లేస్లోనే ఈరోజు మెంతి చామన్ వేస్తున్నాను. 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. మూత తీసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మూత ఎందుకు పెట్టానంటే మెంతి చామన్ ఫ్లేవర్ అంతా కూడా కూరకి పట్టడం కోసం. చూసారు కదా, సొరకాయ అలాగే పచ్చిశనగపప్పుతో కర్రీ రెడీ అయిపోయింది. బంగాళదుంప కాంబినేషను, క్యాలీఫ్లవర్ కాంబినేషన్తోనే కాదు, ఇలా సొరకాయ కాంబినేషన్తో కూడా పచ్చిశనగపప్పుతో ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. రైస్లోకే కాదు, ఇది చపాతీ పుల్కాల్లో కూడా చాలా చాలా సూపర్ అనమాట. మరొకసారి అయితే మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.